హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో మనం ఏంటంటే ఈ టెట్కి సంబంధించి పేపర్ టూకి సంబంధించి నార్మలైజేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఏంటంటే కొంచెం మనం అనలైజ్ చేద్దాము. అలాగే ఇప్పుడు మనం చెప్పేటటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఇది పోల్స్ని బట్టి చెప్పడం జరుగుతుంది. నేను పోల్స్ అనేవి నిర్వహించాను. కేవలం పేపర్ టూ మధ్యాహ్నం పరీక్ష రాసిన మాత్రం మాత్రమే పోల్ చేయండి అని చెప్పి, అదేవిధంగా ఉదయం మాత్రమే రాసిన వాళ్ళు పోల్ చేయండి అని చెప్పి నేను ఇట్లా చెప్పాను. అయితే దీన్ని బట్టి మనకి నార్మలైజేషన్ అంటే బాగా టఫ్గా వచ్చినటువంటి షిఫ్ట్ ఏంటి అనేది అయితే మనం ఇప్పుడు చూద్దాము. అయితే చూడండి ఫ్రెండ్స్, మీరు డిఎస్సిలో విజయం సాధించడానికి ధార్మిక్ పబ్లికేషన్ ఏంటంటే మీ గురించి ఒక అద్భుతమైనటువంటి మెటీరియల్ అయితే తయారు చేయడం జరిగింది. మీకేంటంటే టెట్ వన్ టూకి సంబంధించినటువంటి బిట్స్ ఏవైతే ఉన్నాయో చాలా మటుకి ప్రతి బిట్టు కూడా వీళ్ళు తయారు చేసినటువంటి పుస్తకం నుండే రావడం అయితే జరిగింది. మూడో తరగతి నుండి పదో తరగతి వరకు కొత్త పాఠ్య పుస్తకాలను అనుసరించి మీకేంటంటే తొమ్మిది వేల నాలుగు వందల బిట్స్తో రూపొందించడం అనేది జరిగింది. ఎస్జిటి అండ్ ఎస్ఏ తెలుగు వారికి ఈ పుస్తకం అనేది ఏంటంటే చాలా అంటే చాలా ఉపయోగంగా ఉంటుంది. అయితే మీరు కనుక డిఎస్సిలో విజయం సాధించాలి, ఈ మెటీరియల్ తీసుకోవాలంటే మాత్రం ఈ నెంబర్కి ఫోన్ చేయండి. Nine five zero five two nine five one double four double seven two double nine five four six four five. Okay, ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మనం వీడియోలోకి వెళితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను రెండో తారీఖుకి సంబంధించి మూడు మూడో తారీఖు నాలుగో తారీఖు ఇట్లా నేను వేయడం జరిగింది. అలాగైతే మీకు కింద ఈ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఈ కలర్కి సంబంధించి నార్మలైజేషన్ స్కోర్ అనేది ఏమీ ఉండదు. ఓకే, నార్మలైజేషన్ స్కోర్ అనేది కలవడం గట్రా ఏమి ఉండదు, ఎందుకంటే సింగిల్ సింగిల్ ఎగ్జామ్స్ జరిగినాయి కాబట్టి నార్మలైజేషన్ స్కోర్ అనేది ఏది కూడా యాడ్ అవ్వదు. నెక్స్ట్ విషయానికి వస్తే నార్మలైజేషన్ స్కోర్ కలిసేదల్లా పైన మనం ఎల్లో కలర్లో పెట్టుకున్నాం చూసారా, ఈ షిఫ్ట్లకి మాత్రం మీకు ఏంటంటే నార్మలైజేషన్ స్కోర్ అనేది యాడ్ అవుతుంది. అలాగైతే రెండో తారీఖుకి సంబంధించి మనకేంటంటే పేపర్ ఏ మ్యాథ్స్ సైన్స్ దీనికి సంబంధించి మార్నింగ్ జరిగినటువంటి షిఫ్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి, అదేవిధంగా మనకి ఈవినింగ్ జరిగినటువంటి షిఫ్ట్కి సంబంధించి, అదేవిధంగా మూడో తారీఖు మార్నింగ్ జరిగి జరిగినటువంటి షిఫ్ట్, ఈ మూడింటిని కనుక మనం పరిశోధించినట్లయితే దీంట్లో మనకేంటంటే అత్యంత టఫ్గా వచ్చినటువంటి షిఫ్ట్ విషయానికి వస్తే రెండో తారీఖు మధ్యాహ్నం నుంచి వచ్చినటువంటి paper two A maths and science ఏదైతే ఉందో అది టఫ్గా వచ్చింది అని అయితే మనకి పోల్స్ ద్వారా అయితే తెలుస్తుంది. ఓకే, ఎక్కువ మంది అంటే యాభై ఒక్క శాతం మంది దానికి పోల్ చేయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ దాని తర్వాత మీకు నలభై ఏడు శాతం ఏదైతే ఉందో అంటే మార్నింగ్ షిఫ్ట్ ఏదైతే ఉందో అది ఉంది. దాని తర్వాత ఏంటంటే మనకి ఈ మూడో ద మూడో స్థానంలో మూడో తారీఖున మార్నింగ్ జరిగినటువంటి షిఫ్ట్ అయితే ఉందన్నమాట. ఓకే, దీన్ని బట్టి కనుక మనం చూస్తే నార్మలైజేషన్ స్కోర్ అత్యధికంగా రెండో తారీఖు మనకి మధ్యాహ్నం జరిగిన దానికి యాడ్ అవుతుంది. దాని తర్వాత రెండో ప్లేస్లో దీనికి యాడ్ అవుతుంది అనమాట నార్మలైజేషన్ స్కోర్ అనేది. దీంట్లో మీరు తక్కువ స్కోర్ చేసినా సరే పెద్దగా కంగారు ఏం పడకండి, నార్మలైజేషన్ స్కోర్ అనేది యాడ్ అవుతుంది. ఓకేనా? కానీ మూడో తారీఖున మాత్రం ఎలా ఉంటుంది అనేది తెలియదు, ఎంతవరకు యాడ్ అవుద్ది ఏంటి అనేది. నెక్స్ట్ విషయానికి వస్తే మనకి మూడో తారీఖు మధ్యాహ్నం ఏం జరిగిందంటే paper two A social studies social studies జరగడం జరిగింది. అదేవిధంగా నాలుగో తారీఖు morning paper two social studies అనేవి జరగడం జరిగింది. ఓకే, ఈ రెండిట్లో కనుక మనం చూస్తే టఫ్గా వచ్చినటువంటి షిఫ్ట్ ఏంటంటే ఇరవై శాతం పోల్ చేయడం జరిగింది. మూడో తారీఖు మధ్యాహ్నం వచ్చింది ఇరవై శాతం అనమాట. ఓకే, మనం బాగా పరిశోధించినట్లయితే ఈ రెండు పేపర్లు కూడా ఇంచుమించు ఒకే రేంజ్లో వచ్చినట్లుగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఇరవై శాతం మంది పోల్ చేస్తే ఇది పంతొమ్మిది శాతం మంది పోల్ చేశారు. ఉన్న తేడాల్లో కేవలం వన్ పర్సెంటే. సో నార్మలైజేషన్ స్కోరు దీనికి బీభత్సంగా కలిసిపోతుందని, దీనికేమో బాగా తక్కువగా కలిసిపోతుంది అని అయితే మనం చెప్పలేమన్నమాట. రెండు కూడా మామూలుగా రావడం జరిగింది. అలాగైతే సార్ మరి ఇవెందుకు పెట్టారు పోల్స్లో అని కనుక మీలో ఎవరైనా సరే అడిగితే ఇవి జస్ట్ పేపర్ ఎలాగొచ్చిందని తెలుసుకోవడం మాత్రమేనమాట. ఓకే, ఈ యొక్క పేపర్ టఫ్గా వచ్చిందంటే కేవలం పదిహేను శాతం మంది పోల్ చేశారు వీటికి. ఓకే, ఇవన్నీ కూడా పేపర్ జస్ట్ ఎలా వచ్చింది అని తెలుసుకోవడానికే మనం ఈ ఇవన్నీ అయితే పెట్టుకున్నాం అనమాట. ఓకే, ఇదనమాట. సో ఈ ఓవరాల్ వీడియోని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే ఈ మనకి రెండో తారీఖున మధ్యాహ్నం జరిగినటువంటి షిఫ్ట్కి నార్మలైజేషన్ స్కోర్ అనేది యాడ్ అవుతుందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, నార్మలైజేషన్ ఫార్ములా కూడా మనకు అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మనం ఏంటంటే టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి ఏ విధమైనటువంటి అప్డేట్ ఉన్నా సరే మనం వీడియో చేసుకుంటాము. మరో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మీరు ఏదైనా కామెంట్స్ అనేవి పెడితే జస్ట్ మీరు క్వశ్చన్ చేయండి, సరిపోతుంది, దానికి నేను ఆన్సర్ చేస్తాను. ఓకేనా, జస్ట్ క్వశ్చన్ చేస్తే చాలు. ఓకే, మా మరో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. ఈ యొక్క ధార్మిక్ పబ్లికేషన్స్ ఎవరైతే కావాలనుకుంటున్నారో బుక్స్ అనేవి మీకు ఏంటంటే ఆ బిట్స్ అనేవి కనుక మీరు ప్రిపేర్ అయిపోయి మీ మైండ్లో కనుక ఉంటే చాలా అంటే చాలా మార్కులు సాధించవచ్చు. కాబట్టి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఈ నెంబర్ని సంప్రదించండి. Thank you thank you for watching. Have a next.